అందరికీ హాయ్ అండి, నేను మీ అనసూయ. ఈరోజు వీడియో ఏంటో చూద్దాం.
మేము కూడా మిర్చీలకు.
ఈరోజు వీడియో ఏంటి అంటే బెండ మొక్కలు. ఈ బెండకాయల చెట్లు చూడండి ఎంత బాగా మొలిచినాయో. ఇవేంటంటే మా గార్డెన్లో ఒక కాయ ఎండిపోయి ఉండే అనమాట. ఒక జానడు వరకు ఉండే, అది చాలా పెద్దగా స్ట్రాంగ్గా హెల్తీగా ఉండే కాయ, అది ఎండిపోయింది. అది ఒలిసి దాదాపుగా ఒక 10-15 కుండీలలో ఒక్కొక్క కుండీకి 3-4 గింజలు అట్లా వేసాను. చక్కగా మొలిచినాయి, ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి. మళ్ళీ ఇప్పుడు పూత మీద కాపు మీద కూడా ఉన్నాయి. డైలీ పూత వస్తూనే ఉంటుంది, కాపు కూడా ఇస్తూ ఉంటుంది. ఇది చూడండి ఎంత స్ట్రాంగ్గా ఎంత హెల్తీగా వస్తుందో, అంత చిన్న కుండీలో కూడా. వీటిని చూస్తే చాలా బాగా మంచిగా అనిపిస్తుంది. మొత్తానికైతే సక్సెస్ అయినా అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే
నా చేతిలో పెరిగిన ఫస్ట్ టైం క్రాప్ కదా, అందుకని.
ఇవి ఈరోజు తెంపిన కాయలు, బెండకాయలు టమాటా.